కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
ఇది బాగా ఉంది సార్.
పెద్ద అయిపోయింది. అదే పెద్ద.
వద్దన్నారు సార్ కలెక్టర్ గారు. బక్రీద్ తర్వాత. అవును
బక్రీద్ తీసుకపోయి అన్న
అవునవును, మంచిది సార్. హెల్దీ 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 ఉంది.
రన్నింగ్.
అర్థమైపోతుంది.
పొలాలు.
ఇది పచ్చిగడ్డి పచ్చిగడ్డి వస్తుంది సార్. రోజు మనకు నాలుగు ట్రాక్టర్లు వస్తుంది. సరిపడొస్తుంది సరిపడొస్తుంది సార్. మన హ్యూమన్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఫీడ్ చేస్తున్నాం. వరిగడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, మిగతా మినరల్స్ కానీ అన్ని వాళ్ళు చెప్పినట్లే చేస్తున్నాం. వాళ్ళు కూడా టీం ఉంటుంది సార్, ఐదు మంది ఉంటుంది సార్. చాలా వరకు నా దోస్తులు అని చెప్పారు.
ఇక్కడ అన్ని హెల్దీగా ఉండండి.
అవును సార్, డామినేట్ చేసింది సార్. డామినేట్ చేయడం వల్ల అవి ఎక్కువగా సిక్ అయిపోయాయి. అందులో ఇంకోటి ఏంటంటే వర్షం పడ్డది సార్, బాగా బురద అయిపోయింది సార్. అక్కడికి చూసి ఇక్కడ వేసింది. ఈ బురద అనేది కంటిన్యూస్గా మనకు వారం రోజులు వస్తుంది కదా.
మరి ఇప్పుడు మళ్ళీ వర్షం పడితే
కొంచెం వర్షం పడితే ప్రాబ్లం ఇది. అందుకే కొంచెం
వర్షాకాలం కాబట్టి మనం మన కొత్త గోశాల వచ్చిందా?
ఇది సార్. తర్వాత ఇప్పుడు మాకు టూ సెక్షన్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఈ గోశాల మనం మొత్తం వేసినట్టు ఇవే కదా.
ఈ మూడు సార్, మూడు సార్. మనకి ఎక్కువ ఈ చిన్నపిల్లలు తేవడానికి ప్రాబ్లం అవుతుంది. ఆటలు వచ్చినప్పుడు యాళ్ళ వచ్చినప్పుడు ఇందులో ఇంకోటి బాగా సిక్ యానిమల్స్ కూడా తెంపి వదిలేసి వెళ్ళిపోతుంది.
అవును,
అది కూడా
ఇప్పుడు మనం ఈ వర్షాకాలం ముర్రం పోసినారు కదా, ఎట్లా ఏం చేద్దాం మరి? ఇప్పుడు మళ్ళీ ఎంత పోసినా
పూర్తి అయితే
మరి ఇది మన చిప్స్ చేస్తే కాదు,
సిక్స్
మన డెక్కలో చూస్తుంది.
దొడ్డు కంకర అయితే నాకు ఇది చేస్తే మంచిగా. ఎలక్ట్రోలైట్ కలుపుతాను, ఎలక్ట్రోలైట్ పౌడర్ కలుపుతాను.
వెళ్తే
మధ్యాహ్నం నీళ్ళు ఎండ పెరుగుతుంటే.
నీళ్ళు బాగా ఇవ్వగలుగుతారు మా
ఇప్పుడు ట్వంటీ ఫోర్ మెంబర్స్ పనిచేస్తున్నారు.
రాజన్న ఆలయ గోశాలను సందర్శించడం జరిగింది. ఇటీవల కొన్ని కోడెలు అనారోగ్యంతో మరణిస్తున్న సందర్భంలో ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వాకప్ చేసి రాష్ట్ర స్థాయి అధికారులను కూడా పంపడం, పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా ఇక్కడ రావడం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా రాజన్న ఆలయ ఈవోకు సంబంధించినటువంటి సిబ్బందితో పాటు రాజన్న గోశాల ఉన్నటువంటి మరి కోడెలకు గోవులకు సంబంధించినటువంటి పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో కొన్ని మరణించడం బాధాకరమైనటువంటి మాటను కూడా మేము పలు సందర్భాలు చెప్పి వాటిని కాపాడేటువంటి ప్రయత్నం చేసే సందర్భంలో సీజనల్ వ్యాధులు వర్షాకాలం రావడంతో ఇప్పుడు ఇంతకుముందే డాక్టర్స్ చెప్తున్నారు, పశు పశుసంవర్ధక శాఖకు సంబంధించి డాక్టర్లు చెప్పిన విధంగా లంపి స్కిన్ వ్యాధి అనేది ముద్ద చర్మం వ్యాధి ఉన్నటువంటి కోడలు ఇందులోకి కొత్తగా రావడంతో కూడా కొంచెం ఇబ్బంది అయినటువంటి సందర్భం అనేటువంటి మాట చెప్పిన సందర్భంలో పన్నెండు వందల పైన ఉన్నటువంటి కోడలకు కూడా అన్నిటికీ వ్యాక్సిన్ ఇవ్వడం, ఇంత ఇంచుమించు పదహారు మంది వైద్య బృందానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ప్రతినిత్యం ఈ కోడలను గోవులను కాపాడేటువంటి ప్రయత్నంలో వాటికి వారిచ్చిన సూచనలు స్థలాలతో కూడా పచ్చి గడ్డి కానీ ఎండుగడ్డి కానీ అదేవిధంగా మినరల్స్తో కూడినటువంటి వాటిని కూడా వారికి ఆహారంగా అందించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నప్పటికీ కొన్ని కోడలు మరణించడం విషాదకరం, బాధాకరం. ఈ సంఘటనను పునరావృతం కాకుండా చూడాలని చెప్పని ప్రభుత్వ పక్షాన తగు చర్యలు తీసుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఇంచుమించు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు కోడలు మళ్లీ తిరిగి యథాస్థితికి వచ్చి వాటి మేత మేస్తున్నాయని చెప్పని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరో నాలుగు ఒక క్యారెం క్వారంటైన్ లో ఒక రెండు మరో క్వారంటైన్ పెట్టి వాటి కూడా చికిత్స అందిస్తామని చెప్పని అవి కూడా కోలుకునే మళ్లీ యథాస్థాయికి తిరుగుతాయని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. భక్తులు కూడా ఇచ్చేటువంటి అంటే కోడె మొక్కు చెల్లించుకునేటువంటి క్రమంలో ఈ పాలు మరవని కోడలు ఇవ్వడం కానీ, చిన్న చిన్న కోడలు ఇవ్వడం కానీ, లేకపోతే క్రాస్ బ్రీడ్కి సంబంధించినటువంటి వాటి ఇవ్వడం వల్ల కూడా కొంచెం సమస్య తలెత్తుందని చెప్పని డాక్టర్స్ బృందం చెప్తా ఉంది. భక్తులు కూడా అవేర్నెస్ చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకొని చిన్న వాటిని కూడా గ్రేడింగ్ చేసుకుని ఓవైపు పెట్టే విధంగా అసలు ఈ గోశాలను విశాలం సువిశాలమైన ప్రదేశాలు కూడా ఏర్పడేస్తే బాగుంటుందని ఇటీవల నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ లో ఒక చక్కటి గోశాలను పెద్ద ఎత్తున చేసే క్రమంలో వేములవాడ దగ్గర కూడా పెద్ద గోశాలకు సువిశాలమైన స్థలం చూడాలని చెప్పని వారు కోరి వారు చెప్పడం జరిగింది, కోరడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సువిశాలమైనటువంటి దానిలో గోశాల తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తామని. ఇది భక్తుల నమ్మకానికి, విశ్వాసానికి ప్రతీక కోడెమొక్కు. అలాంటి కోడెలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు కూడా రాజకీయం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది ఈ రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తుల విశ్వాసానికి సంబంధించినటువంటి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. ఆలయ దేవాలయంతో కూడా గోశాలకు సంబంధించినటువంటి దాన్ని కూడా పెద్దదిగా చేయాలని చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా గోశాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఇంచుమించు పన్నెండు వందల ముప్పై ముప్పై కోడలు ఉన్న సందర్భంలో ఇటీవల ప్రభుత్వ పక్షాన కూడా ఈ రైతులకు అందివ్వాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ రైతులు ఇప్పటికే చాలా మంది ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. వీలైనంత తొందరలో వాటిని కూడా రైతులకు పంపిణీ చేసే కార్యక్రమం, దాని ద్వారా వారికి కూడా ఉపాధి వ్యవసాయం చేసుకోవడానికి కోసం చేదోడుగా కూడా రాజన్న కోడలను ఇచ్చిన వాళ్ళు అవుతుంది. ఇదివరకు మనం మొదటి దశలో పది మాసాల క్రితం చాలా ఇంచుమించు వెయ్యి పైనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇందులో నుంచి వాటిని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. మరో మూడు నాలుగు రోజుల తర్వాత ఆ కార్యక్రమం ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇక్కడ గోశాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే వాటి అధిగమించే కార్యక్రమం ఎప్పటికప్పుడు చేస్తూ ముందుకు పోతున్న సందర్భం. ఎక్కడ ఎవరు కూడా ఎలాంటి గోశాలలో జరిగేటువంటి దానిపైన అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నమాట. అంటే మన సంస్కృతిని కాపాడుకోవడం, భక్తుల విశ్వాసాన్ని కాపాడడం, భక్తులకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం ఈరోజు చేసుకుంటూ భవిష్యత్తులో మరింత ముందుకు పోతాం అన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పుడు ప్రస్తుతానికి పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి బృందం చెప్పిన సూచనలు, సలహాలు దేవాదాయ శాఖ తరఫున ఈవో గారు, అధికారులందరూ కూడా పాటిస్తాను. జిల్లా కలెక్టర్ గారు కూడా రెండు మూడు మార్లు ఇక్కడ రావడం, పరిశీలించడం, వారు కూడా వారికి ఉన్నటువంటి అనుభవంతో గోశాలు ఉన్నటువంటి వారికి ఎలాంటి అనారోగ్యం తలెత్తకూడదు. ఎందుకంటే వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ సీజన్లో వచ్చేటువంటి వ్యాధులను తట్టుకునే విధంగా కూడా ఏ ఏర్పాటు చేయాలని, ఎక్కువ సంఖ్యలో కోడలు ఉన్నప్పుడు ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టు ముద్ద చర్మ వ్యాధి ఒకదానికి వస్తే మరో దానికి అంటుకునేటువంటి ప్రమాదం ఉంది. అంటే ఇప్పుడు గోశాలలో అలాంటి వ్యాధి లేదు, కానీ భక్తులు ఇచ్చినటువంటి కోడెతోని లోపలికి వచ్చిన తర్వాత రావడం వల్ల ఇది ఈ ఇబ్బంది జరిగిందనే మాట చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచి కూడా కోడెలను తీసుకొని ఈ గోశాల వదిలినప్పుడు ఒక పది రోజులు క్వారంటైన్లో పెట్టే విధంగా, నూతన కోడెలు వచ్చినప్పుడు కూడా ఇక నుంచి మనం వెంటనే గోశాలలో వాటిని కలపకుండా గోశాలలో మిగతా కోడెలు ఆవులతో వాటిని లేకుండా పది పదిహేను రోజులు వాటిని కొత్తగా వచ్చినటువంటి దాన్ని గ్రేడింగ్ చేసుకుంటూ కొత్త కొత్త క్వారంటైన్గా పక్కన పెట్టి ఆ పదిహేను రోజుల తర్వాత కలిపినట్టయితే బహుశా ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుందేమని నా సూచన. అది పాటించాలని చెప్పని గ్రేడింగ్ చేసుకుంటూ ఆ విధంగా పోతే బాగుంటుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని చెప్తూ, రాబో రోజుల్లో గోశాలను సువిశాలమైనటువంటి గోశాలలో ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. రాజన్న భక్తులు కూడా త్వరితగతిన చక్కటి దర్శన భాగ్యం కల్పించే విధంగా కూడా దేవాలయ అభివృద్ధి కానీ ఇది ఇతరత్ర కూడా జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, భక్తుల విశ్వాసానికి ప్రతీక అయినటువంటి ఈ కోడెలు గోవులకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేయడం తగదన్న మాటని సందర్భంగా చెప్తూ మీ సూచనలు సలహాలు ఇవ్వండి. తప్పనిసరిగా ఆ సూచనలు సలహాలు పాటిస్తూ ముందుకు పోతాం. ఈ రోజు ఇక్కడ జరిగినటువంటిది ఆ ఘటనలు ఏవైతే ఉన్నాయో మేము కూడా బాధపడి వాటికి సంబంధించి జరగడం ఇలా బాధాకరమని చెప్పినటువంటి కూడా చూస్తూ ఇలాంటి జరగకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్న మాట ఈ సందర్భంగా భక్త సమాజం గుర్తించాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు శ్రీనివాస్, ఎల్ఎస్ఎన్. ఈ గోశాల ఒక ఇరవై ఇరవై ఐదు నుంచి వెళ్ళి సిక్ అయిన యానిమల్స్ నిన్నటి వరకు రికవరీలో ఒక పద్దెనిమిది పంపించాను సార్. ఒక నాలుగు సిక్ ఉన్నాయి. అవి కూడా ఈ రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ చేయడం వల్ల అవి కూడా బయటకు పోయే అవకాశం ఉంది.
మొత్తం ఎన్ని
ముప్పై రెండు సిక్ అయినాయి సార్. అందులోకి వెళ్ళి ఒక ఇరవై ఆరు వరకు రికవరీ అయినాయి, అందులో పంపించాను సార్.
రికవర్ అయిపోయింది.
అంటే వాటి కొద్దిగా సిక్ అయినాయి కాబట్టి సపరేట్గా మన గడ్డి క్వారంటైన్లో పెట్టి దానా గడ్డి అనేది మరి సపరేట్ చేస్తున్నాం.
గ్యారంటీ
సిక్ అయిన కుక్కులు ఒక ఐదారు ఉన్నాయి సార్. అవి కూడా ఈ రెండు మూడు రోజులలో
అంటే వర్షాకాలం రావడంతో సీజనల్ వ్యాధుల
అంటే వర్షాకాలం రావడం. మళ్ళీ ఒకటి ఏంటంటే సార్, ఇక్కడ చిన్న చిన్న యానిమల్స్ ఉన్నాయి, చిన్న ఉన్నాయి sir. Minimum two and half years వదిలిపెడితే ఇబ్బంది ఉండదు. కానీ వాళ్ళ ఆరు నెలలు ఏడు నెలలు అనేది మన దగ్గర వదిలిపెట్టడం వల్ల ఈ పెద్ద కొన్ని పెద్దవి ఉండడం వల్ల వాటి పొడవడం లేకపోతే ఒకటి ఒకటి
అంటే మనం అలాంటప్పుడు అది చిన్నవి రావడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. పెద్దవి సపరేట్ చేయడం
మనం ఒక పని చేద్దాం సార్, ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి చిన్నవి వస్తాయి కదా, చిన్నవి ఒక ఒక సైడ్ పెట్టేసేది, పెద్దదాన్ని కలపకుండా ఒక ఒకటి ఒక బ్యారికేడ్లకు వేసి ఒక బ్యారికేడ్లకు వేసి చిన్న ఒక వైపు వేసుకోండి.
అవును అవును సార్, సార్
దీంట్లో ఓపెన్ ఉంది కదా, ఇప్పుడు చిన్న పెద్ద అని కలిసే వరకు ఇబ్బంది అవుతున్నారు.
పెద్ద అన్ని కలిసి ఇబ్బంది.
చిన్నది ఒక బ్యారికేడ్ వేసేద్దాం.
మళ్ళీ ఒకటి మౌంటింగ్ ఎక్కువ జరుగుతుంది సార్. పెద్దవి ఉండడం వల్ల మౌంటింగ్ జరగడం వల్ల అది ఎక్కడం వల్ల ఏంటంటే ఈ వెయిట్ తక్కువగా కింద పడిపోతుంది. దాంతో కొద్దిగా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది.
అందుకే మనం ఏం చేయాలంటే చిన్నవాటిని సపరేట్ చేసి
చిన్న వాటర్ సార్, పెద్ద
చిన్న
ఒక ఏరియా మనం మన ఉన్నాయి కదా
ఉన్నాయి సార్, సెపరేట్ ఉన్నాయి సార్. మధ్య గ్యాప్ ఉంది సార్. రెండు షెడ్ల మధ్య గ్యాప్
ఆ బ్యారికేడ్ పెట్టేస్తే ఒక బ్యారికేడ్ పెట్టి చిన్న దిక్కు పెట్టి, ఇప్పుడు అలాంటి చిన్న ప్రాబ్లం ఉంది కదా,
సార్, గేట్ ఉంది
చిన్న ప్రాబ్లం
చిన్న అంటే మనకు పాలు మరవని కూడా ఇచ్చిపోతున్నారు, అనారోగ్యంతో ఇచ్చిపోతున్నారు. అలాంటివి గ్రేడింగ్ చేసుకోవాలి మనం.
అంటే సార్ కొంచెం త్రీ ఇయర్స్ సపరేట్ చేసి బిలో వన్ ఇయర్ సపరేట్ చేస్తే మధ్యలో ఏం కాదు సార్. ఈ ఎబో త్రీ ఇయర్స్ ఏంటంటే పెద్దగా ఉంటాయి కాబట్టి బుల్స్ చిన్న వాటిని గుద్దేస్తున్నాయి సార్. అవి
అందుకే ఇప్పుడు బ్యారికేడ్ పెట్టి దాని దానికి పెట్టేస్తారు.
భారీగా పెట్టాం.
ఇవాళ చేశారు గ్రేడింగ్ చేసేది.
చేస్తాం
చేసినాం సార్ ఆల్రెడీ, ఇంకా కొద్దిగా ఉంది సార్, అది కూడా.
చేస్తాం సార్. ఈ మధ్య గ్యాప్ వేస్తాం.
అనారోగ్యం ఉన్నది ఒక గ్రేడ్ ఓకే అర్థమైంది. అనారోగ్యం ఉన్న ఏదైతే ఇరవై ఎనిమిది ఉన్నాయో అలాగే ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది బయటకు వచ్చినట్టున్నావు కాబట్టి ఇప్పుడు నాలుగే ఇంకా
అందుకే పద్దెనిమిది పంపించాను సార్. అవి ఓకే. పద్దెనిమిది పంపించి వాటికి సపరేట్గా ఇంకొక ఆరు ఉన్నాయి సార్ ఇంట్లో, అందులో ఒక రెండు ఉన్నాయి, ఎనిమిది.
ఎనిమిది ఎట్లుంది వీటి వీటి పరిస్థితి
పరిస్థితి పర్లేదు, ఇప్పుడే సరైన నడుస్తుంది.
సరే అన్నిటికీ ఎక్కిస్తారు.
అన్నిటికీ ఎక్కిస్తున్నాను అంటే త్రీ టైమ్స్ సార్. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం వన్ టు టూ మధ్యలో, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్. అంటే
దాన్ని మీరు పద్ధతి ప్రకారం చేయాలి.
మెడిసిన్ కూడా అవైలబుల్ ఉంది, మెడిసిన్ కూడా అవైలబుల్ ఉంది.
ఎంతమంది ఉన్నారు
ఇక మేము ఎనిమిది మంది తొమ్మిది మంది ఉంటాం సార్.
ఎనిమిది నుంచి తొమ్మిది మంది ఉన్నారు.
సార్ తొమ్మిది ప్లస్ నాలుగు పదహారు మంది ఉంటారు.
పదహారు మంది ఎనిమిది మంది.
అందులో ఎనిమిది మంది ఇలా ఎనిమిది.
గోశాల అందు ప్రస్తుతం పన్నెండు వందల ముప్పై వరకు కోడెలు ఉన్నాయి. తర్వాత యాభై నాలుగు ఆవులు ఉన్నాయి. వీటన్నిటి సంరక్షణ కూడా ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారితోటి కోఆర్డినేట్ చేసుకుని చేయడం జరుగుతుంది. ఈ యొక్క గోశాలని ఆ, జిల్లా కలెక్టర్ గారు సందర్శించారు. వారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దాని ప్రకారం కూడా గోశాలలో కావాల్సిన మెరుగైన సదుపాయాలన్నీ కూడా కల్పిస్తున్నాం. ఈ యొక్క పశువులకు కావాల్సిన గడ్డిగా పచ్చిగడ్డి కానీ, వరి గడ్డి కానీ, ఇంకా మినరల్ ఫుడ్ అంతా కూడా మేము సఫిషియెంట్ గా ఎనిమల్ హస్బెండరీ వారు అడ్వైజ్ చేసిన దాని ప్రకారం తెప్పించడం జరుగుతుంది. రెగ్యులర్ గా ఒక ఫుడ్ కూడా మేము ఇస్తున్నాము. ఇంకా కొన్ని ఎనిమల్స్ ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ ఇప్పటికే పద్దెనిమిది ఎనిమల్స్ కోలుకున్నాయి అండ్ ఆరోగ్యవంతంగా అవి కూడా ఆ, మేత కూడా మేస్తున్నాయి. మిగతా ఇంకొక కొన్ని ఎనిమల్స్ సిక్లో ఉన్నాయి. దానికి సెలైన్స్, మెడికేషన్ అంతా కూడా చేస్తున్నారు. కాబట్టి గోశాల అన్ని రకాలుగా ఈ రోజు ఆ, మ- అన్ని మంచి పరిస్థితిలో ఉంది. అప్పుడు గోశాలలో ఈ ఎక్కువ అధిక వర్షం రావడం వల్ల, కొంచెం బురదమయం అవడం వల్ల కొంచెం ఎనిమల్స్ సిక్ అయినాయి. ఇప్పుడు అవి చాలా ఎనిమల్స్ రికవర్ అయిపోయినాయి. కాబట్టి గోశాల పరిస్థితి ఈరోజు బాగుందని తెలియజేస్తుంది.